వెంకటేశ్వర స్వామి వారి మూర్తులు చుట్టూ పెట్టేసిన ఇవన్నీ ఫోటోలు ఇవన్నీ పుస్తకాలు అనుకున్నవాడు పాపము చెయ్యకుండా ఆపలేవు. వెంకటరమణుడే అన్న భావన ఉందనుకోండి, అమ్మ బాబోయ్ ఆయన ఎదురుగుండా చేయనా, ఆయన ఎదురుగుండా చేయకపోతే పక్క గదిలో ఆయన లేనిది ఎక్కడుంది? పంచభూతాలుగా ఆయనేగా ఉన్నాడు. అందుకని ఎలా చేస్తాను, ఎందుకు వచ్చింది ఆయన ముఖం మీద అలా తప్పుడు పనులు ఎందుకు నాకు, ఆయన నన్ను రక్షించడు, వద్దు నేను చేయను. ఈశ్వరుడు ఉన్నాడన్న భావనతో మీరు పూజ చేస్తే పాపము చెయ్యలేరు. ఈశ్వరుడు ఫోటో అన్న భావన ఉన్నంత కాలము మీరు దానికి అలంకారం చేశారు, మీరు ఏం చేసినా దానికి తెలియదు, అది మీ నడవడి మీద ప్రభావం చూపలేదు. అందుకే ఆ ఒక జానపదులు ఒక విషయం చెప్తుంటారు. ఎవరో పిల్లాడు మార్కులు రావట్లేదని విఘ్నేశ్వరుడిని పూజ చేశాడు, మార్కులు రాలా, ఆ బొమ్మ తీసి పక్కనెట్టేశాడు. ఏదో శివుణ్ణి పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టేశాడు. సరస్వతీదేవిని పూజ చేశాడు, మార్కులు రాలా, పక్కనెట్టాడు. నాలుగో నెలలో వెంకటేశ్వర స్వామిని మొదలెట్టాడు. అగరత్తులు తీసుకొచ్చి వెలిగించి ఆయనకి ఇలా చూపిస్తున్నాడు. పొగ అక్కడ ఉంటుందా? అలా పోయి మేడమెట్ల కింద పెట్టిన విగ్రహాల దగ్గరికి వెళ్ళింది. చూశాడు, ఒక్క మార్కు వేయించలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అగరత్తుల పొగ అని గబగబా వెళ్లి గుడ్డలు తీసుకొచ్చి వాటి ముక్కు కట్టేస్తున్నాడు. అకస్మాత్తుగా గణపతి, శివుడు, సరస్వతి అందరూ ప్రత్యక్షం అయ్యారు. అదేమిటి, నేను పూజ చేస్తే కనపడలేదు, ముక్కు గుడ్డలు కడితే కనపడ్డాడన్నారు. ఒరే, నువ్వు పూజ చేసినప్పుడు ఎప్పుడైనా మేము ఉన్నామనుకుని చేస్తే కదరా నువ్వు చేసింది. ఇవాళ అగరత్తుల పొగ పీల్చేస్తున్నావంటే మేము ఉన్నామనుకుని ముక్కు గుడ్డలు కట్టేసి అందుకు లేచి వచ్చాను రా అన్నారు. నీకు అసలు భావన ఉంటే కదా వాడు ఉండడం. నీకు ఆ భావనే లేనప్పుడు వాడెక్కడ ఉంటాడు? నువ్వు నేనిస్తున్నాను బంగారు దళాలను నువ్వు అనుకుంటున్నావు, వాడు నన్ను చూస్తున్నాడు, వాడు నాకు పెడుతున్నాడని వాడు అంటున్నాడు. వాడు పెట్టింది నాకు కావాలా, నువ్వు ఇచ్చింది నేను పుచ్చుకుంటానా? నీ అహంకారం నాకెందుకురా, వాడి వినయం నాకు కావాలి కానీ అందుకు నా పూజ పుచ్చుకున్నా, వెళ్ళి చూడన్నాడు. తెల్లబోయాడు.